క్యాన్సర్ వ్యాధిని నిర్ధారించి ఆదిలోనే కట్టడి చేసినట్లయితే ఎలాంటి ఇబ్బందులు తలెత్తవని ఆర్జీ టు జి ఎం బండి వెంకటయ్య, డాక్టర్ జయరాజ్ యాదవ్ పేర్కొన్నారు. ఈ మేరకు ఎయిటింగ్లైన్ కాలనీలోని శ్రీ సత్యసాయి సేవా మందిర్ ఆవరణలో నిర్వహించిన క్యాన్సర్పై ఉచిత అవగాహన సదస్సుకు ముఖ్య అతిథులుగా పాల్గొని మాట్లాడారు. సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే గ్రహించి దానికి అనుగుణంగా మందులు వాడినట్లయితే క్యాన్సర్ వ్యాధి బారిన పడకుండా ఉండగలుగుతామని తెలియజేశారు. మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు. అలాగే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న సత్యసాయి సేవా సభ్యులకు ఆయన ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు.
ప్లస్ వాళ్ళ ఆర్గనైజర్స్కి, ఈరోజు ఈ ఫ్రీ మెడికల్ క్యాంప్ను యూజ్ చేసుకుంటున్నటువంటి ఎయిటింగ్లాండ్ కాలనీ వాసులకి అందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. ఈ యొక్క మెడికల్ ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది చాలా మంచి పరిణామం. ఈ సత్యసాయి సేవా సమితి తరపున ఈ మధ్యనే నేను వచ్చిన బిగినింగ్లోనే ఓ కంటికి సంబంధించింది నిర్వహించారు. నిర్వహించేసి వాళ్ళకు భోజన వసతులన్నీ కల్పించేసి వాళ్ళని ఫర్దర్ డయాగ్నోస్ చేయాల్సిన వాళ్ళకి వచ్చేసేసి వాళ్ళకు కన్వెన్స్లు కూడా ప్రొవైడ్ చేసేసి ఆ కరీంనగర్ ఎక్కడో తీసుకుపోయేసేసి మళ్ళీ చేశారు. అట్లాగే ఇప్పుడు ఈ క్యాంపుకు కూడా ఎవరికైనా ప్రాబ్లం ఉన్నట్టయితే, ఒకవేళ ఈ డయాగ్నోసిస్ సరిపోదు, ఇంకా ఫర్దర్ డయాగ్నోసిస్ చేయాలనిపిస్తే అది ఎక్కడికైనా తీసుకుపోవడానికి వీళ్ళు సిద్ధంగా ఉన్నారు. దీన్ని యూజ్ చేసుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాను. ఈ యొక్క సేవ అనేది నిజంగానే ఒక రకంగా చూస్తే ఎంతో అత్యుత్తమమైనది. సేవ చేసే వాళ్ళకు, అల్లా ఉన్న వాళ్ళకు ఈ సేవ చేస్తే వాళ్ళకి ఎంతో మనసు పరిపూర్ణత అవుతుంది. కాబట్టేసేసి ఈ సేవ మీదనే ఇంత టైం వాళ్ళు స్పేర్ చేసేసి వాళ్ళ టైం ఎక్కడో రాష్ట్ర అధ్యక్షులుగా వచ్చినారు అంటే దీని అర్థం ఏంటంటే ఈ సేవకు అంత ప్రయారిటీ ఇచ్చారు. కాబట్టి ఈ సేవను ఎవరైనా సరే ఉచితంగా వస్తుంది కదా అని చెప్పేసేసి దాన్ని నిర్లక్ష్యం చేయకుండా నిజంగానే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లం ఉన్నట్టయితే ఆదిలోనే చూపెట్టుకున్నట్టయితే ఇమీడియట్గా క్యాన్సర్ అనేది స్టేజ్ వన్లో ఉన్నప్పుడు వచ్చేసేసి అయితే ఈజీగా అయిపోతుంది. కానీ యాజ్ యాజ్ అట్లా కాకుండా స్టేజ్ ఫోర్ దాకా వెళ్ళిపోతే మాత్రం దాన్ని రెక్టిఫై చేయడము కొద్దిగా కష్టమవుతుంది. కాబట్టి అది మనం చూపెట్టుకున్నంత మాత్రాన ఆ ఉన్న పర్సన్కు లేదని కాదు, అది ఉన్నది లోపల ఉంటుంది. రోజు రోజు క్యాన్సర్ అంటే ఏంది, రాచపుండు. పాతకాలంలో కథలల్లా మనము మహాభారతము, రామాయణము, ఇంకా చిన్న చిన్న కథలన్నిట్లో కూడా రాచపుండునే రాజుల కథలలో ఉండేది. రాచపుండు బాగు చేసిన వాళ్ళకు వచ్చేసేసేసి ఒక రాజ్యాంగంలో సగ భాగాన్ని నిర్వహించినప్పుడు ఇప్పుడు వచ్చిన జనాలకే కాకుండా మంచిగా స్పందన ఉంది.
క్యాన్సర్ అనేది ప్రతి ఒక్కరికి చూస్తూ ఉన్నాము. ఆ రోజుల్లో దాదాపుగా ఎక్కడో జిల్లాకొకరో మారుమూల ప్రాంతాలకు ఎక్కడెక్కడో కనబడేటటువంటి క్యాన్సర్ అనే మహమ్మారి ఈరోజు మన ఇంటి వరకు చేరుకుంది. దానికి ప్రధాన కారణము నిర్లక్ష్యము, వాతావరణ మార్పులు, ఆహార అలవాట్లలో మార్పులు, అదేవిధంగా జన్యు సంబంధిత మార్పులు, అదేవిధంగా ధూమపానము, మద్యపానము, ఇలాంటివి చాలా రకమైన కారకాలు, ఒకటని కాదు చెప్పడానికి కూడా తెలియనటువంటి కారకాలు ఈరోజు క్యాన్సర్కి దారితీస్తూ ఉన్నాయి. మరి మరీ ముఖ్యంగా ఈరోజు మహిళను పెద్దపీట వేస్తూ మహిళా సమస్యలను అడ్రస్ చేస్తూ సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో ప్రభుత్వ గవర్నమెంట్ క్యాన్సర్ హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈరోజు ఇక్కడ నిర్వహించినటువంటి ఈ మెగా హెల్త్ క్యాంప్ని మహిళలు పెద్ద ఎత్తున ఉపయోగించుకోవడము చాలా శుభ పరిణామం. మరీ ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు, ప్రపంచంలో క్యాన్సర్ అనే మహమ్మారితో చనిపోతున్నటువంటి మహిళలు అసలు క్యాన్సర్తోనే వారి ప్రాణాలను కోల్పోతున్నారనేది కూడా తెలియకుండా వారి ప్రాణాలను కోల్పోయే పరిస్థితి కనబడతా ఉంది. కాబట్టి క్యాన్సర్ అనేది ఏ విధంగా వచ్చింది, మనకు వచ్చింది అనేది చివరి దశ వచ్చే వరకు కూడా, ప్రాణాల మీదకి వచ్చే వరకు కూడా మనకు కనబడకుండా అది మనల్ని ముప్పు వాటిల్లే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. కాబట్టి దానిని తొలుత తొలి దశలోనే మనం నిర్ధారించుకోగలిగితే తప్పకుండా ఆ మహమ్మారి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.